నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం కిష్టాపూర్ గ్రామంలో బాల వికాస్ నీటి శుద్ధీకరణ పథకాన్ని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ నీటి శుద్ధీకరణ పథకాన్ని వినియోగించుకోవాలని కోరారు. బాల వికాస్ ఫౌండేషన్ వారు గ్రామ ప్రజలకు స్వచ్ఛమైన నీరు అందించే లక్ష్యంతో ముందుకు రావడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో బాల వికాస ప్రాజెక్ట్ మేనేజర్ మధుసూదన్ రెడ్డి, ఉమ్మడి ఆదిలాబాద్ కోఆర్డినేటర్ ప్రసూన్ రెడ్డి, గ్రామ ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే మన మన ముధోల్ నియోజకవర్గంలో కానీ అక్కడ బాల్కొండ ఆర్మూర్ నియోజకవర్గంలో ఎంతో తేడా ఉంది. అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ సక్రమంగా జరుగుతున్నాయి, ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ సక్రమంగా జరగకొచ్చింది. వాళ్ళు కూడా మన తెలంగాణ వాసులే, మనం కూడా తెలంగాణ వాసులే. అదే గోదావరి నీళ్ళతోని మనకు కూడా వస్తాయి, వాళ్ళకు కూడా వస్తాయి. కానీ వాళ్ళకు ఎటువంటి భేదాలు లేకుండా, పక్షపాతం లేకుండా ఎలక్షన్స్ వస్తాయి. ప్రతి ఒక్క పార్టీ నిలబడతాడు, వాళ్ళని ఒకరు గెలుస్తాడు, ఓడిపోతాడు. కానీ ఇరిగేషన్ విషయం కానీ ఊరు విషయం కానీ పార్టీ బేసిస్ చేసుకుంటే ఎప్పుడు కూడా ఊరు బాగుపడదని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఎలక్షన్స్ అయిన తర్వాత మన ఊరు మన ఊరు మన శ్రేణి మనం డెవలప్మెంట్ చేసుకున్నా, ఇరిగేషన్ డెవలప్మెంట్ చేసుకున్నా, ఊరు డెవలప్మెంట్ చేసుకున్నా అనుకుంటేనే ఇవాళ మన ఊరు డెవలప్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఒక రాజురా గ్రామంలో టీచర్ స్టాఫ్లు కూడా లేకున్నా వీడిసి వాళ్ళు అక్కడ టీచర్ స్టాఫ్ తీసుకొని మన మన స్కూల్ అనుకుని అక్కడ ఉన్న ప్రైవేట్ స్కూల్ బంద్ చేసుకొని సక్రమంగా నడిపిస్తున్నారు. అట్లా ప్రతి ఒక్క మా తెలంగాణ స్టేట్ లో కానీ మా ముధోల్ నియోజకవర్గం కానీ సక్రమంగా నడిస్తే మనం ఎంతో ముంగట పోతామని మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ ప్లాంట్ వాడు ఏదైతే మనకు డొనేషన్ ఇచ్చారో బాల వికాస్ వాళ్ళు చేసిన ఎవరైతే ఇక్కడ కష్టపడ్డారో, జిల్లా మేనేజర్ అనుకోండి, ప్రాజెక్ట్ మేనేజర్ అనుకోండి, తర్వాత ఇక్కడ పని చేయడానికి కష్టపడ్డ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.